హాయ్ పిల్లలు బుజ్జులు, ఈరోజు బుర్ర పెట్టి ఆలోచించాలా గురు అనే కథను విందాం. ఒక ధనవంతుని కళ్ళు రోజు రోజుకి ఎర్రగా కాసాగాయి. మంట పెరిగిపోసాగింది. ఎంతమంది వైద్యులకు చూపించినా ఎన్ని మందులు వాడినా తగ్గటం లేదు. ఒకరోజు అడవిలో ఒక సాధువు వనమూలికలతో అనేక జబ్బులు పోగొడుతున్నాడు అని తెలిసింది. ఆ ఏ పుట్టలో ఏ పాముందో చూద్దాం అనుకొని ఆ సాధువును కలిశాడు. విషయం వివరించాడు. సాధువు కాసేపు ఆలోచించి, నీ ఆరు నెలల పాటు ఆకుపచ్చ రంగు తప్ప వేరే రంగు ఏదీ చూడకూడదు, అప్పుడు నీ జబ్బు నయమవుతుంది అన్నాడు. సరేనని ధనవంతుడు ఇంటికి వచ్చాడు. సేవకులను పిలిచాడు. విషయం చెప్పాడు. మరుక్షణం వారు ఇల్లంతా ఆకుపచ్చ రంగుతో నింపేశారు. బట్టల దగ్గర నుంచి చెప్పుల వరకు అన్నీ ఆకుపచ్చవే. ఎక్కడికన్నా బయటికి పోయిన సేవకులు నడిచే దారంతా కింద ఆకుపచ్చని తివాచీలు పరిచారు. రెండు వైపులా ఆకుపచ్చ తెరలు పట్టేసుకున్నారు. పెళ్ళాం బిడ్డలు సేవకులు అందరూ ఆకుపచ్చ రంగు బట్టలే వేసుకునేవారు. దానికోసం చాలా డబ్బు అయిపోయింది. ఆరు నెలలు గడిచిపోయాయి. కళ్ళు మామూలుగా అయ్యాయి. సంబరంగా సాధువు దగ్గరికి పోయి జరిగిందంతా చెప్పాడు. సాధువు చిరునవ్వు నవ్వి, దీనికోసం ఇంత డబ్బు ఎందుకు అనవసరంగా పోగొట్టుకున్నావు నాయనా? ఒక వంద రూపాయలతో ఒక మంచి ఆకుపచ్చ కళ్ళజోడు కొని కళ్ళకు పెట్టుకొని ఉంటే సరిపోయేది కదా అన్నాడు. ఆ మాటలకు ఆ బుర్ర తక్కువ ధనవంతుడి నోట మాట రాలేదు.